ప్రభుత్వ కార్యాలయంలో అద్దె వాహనాలను రద్దు చేసి ప్రభుత్వ వాహన డ్రైవర్ల నోటిఫికేషన్ వెంటనే విడుదల చేయాలని All India Drivers Association vice president G Abdul Hameed కోరారు. కర్నూలు నగరంలోని కలెక్టర్ కార్యాలయంలోని ప్రభుత్వ వాహనాల డ్రైవర్ల అసోసియేషన్ కార్యాలయంలో ఆల్ ఇండియా ప్రభుత్వ వాహన డ్రైవర్ల ఫెడరేషన్ డే సందర్భంగా ప్రభుత్వ వాహన డ్రైవర్లు కేక్ కట్ చేశారు. ఈ సందర్భంగా All India Drivers Association vice president G Abdul Hameed మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ కార్యాలయాల్లో అద్దె వాహనాలు రద్దు చేసి ప్రభుత్వమే ప్రభుత్వ వాహన కార్యాలయాల్లో వాహనాలను ఏర్పాటు చేసి వాహన డ్రైవర్ల నోటిఫికేషన్ విడుదల చేసి డ్రైవర్లను ఆదుకోవాలని నూతనంగా ఏర్పడిన టీడీపీ ప్రభుత్వాన్ని కోరారు. గతంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు వేల ప్రభుత్వ వాహన డ్రైవర్లు ఉండేవారు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ వాహన డ్రైవర్లు మూడు నాలుగు వేల మంది ఉన్నారని ఆయన తెలిపారు. గతంలో ప్రభుత్వం వాహన డ్రైవర్లని పట్టించుకోవడంలో నిర్లక్ష్యం వహించాయని అన్నారు. ఇప్పుడు నూతనంగా ఏర్పడిన తెలుగుదేశం ప్రభుత్వ హయాంలోనైనా ప్రభుత్వ వాహన డ్రైవర్లకు న్యాయం జరుగుతుందని కోరారు. సకాలంలో ప్రభుత్వ వాహన డ్రైవర్లకు పెండింగ్ లో ఉన్న టీఏడీఏలు, జీపీఎఫ్, పీఆర్సీ బకాయిలను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేశారు.
కొంచెం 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 అన్న అన్న కొంచెం ఉండు.
అన్న ఓకే, ఇటు చూడు.
చాలేటా?
ఓకే.
అన్న ఒకటే పెట్టి ఒక పెడుతున్నాను.
ఓకే,
నిలబడే జరుగుతాం.
తర్వాత మేము హడాలో.
గట్టి మాట్లాడు.
All India Government Driver Association తరపున అన్ని రాష్ట్రాలలో June eleventh foundation day, drivers day జరుపుకుంటున్న మన ఆల్ ఇండియా ప్రెసిడెంట్ గారికి, ఆల్ ఇండియా సెక్రటరీకి, అలాగే అన్ని రాష్ట్రాల అధ్యక్ష కార్యదర్శులకు, మా కర్నూలు జిల్లా డ్రైవర్ సోదరులకు, అలాగే మా ఆల్ ఇండియా సెక్రటరీ ఇలియాస్ బాషా గారు, షబ్బీర్ గారు, బాషా గారు, సీను గారు, సుబ్రహ్మణ్యం గారు ఈ కార్యక్రమానికి హాజరై, ముఖ్యంగా చెప్పాలంటే మన దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలలో ఒకటే పిఆర్సీ అమలు చేయాలని ఒక డిమాండ్ ఉంది. అలాగే పూర్తిగా భారతదేశంలోని అన్ని రాష్ట్రాలలో కూడా ఈ అద్దె వాహనాలు అనేది విపరీతంగా ప్రతి రాష్ట్రంలో ఉన్నాయి. దానికి మేము పోరాడుతూనే ఉన్నాము. మన రాష్ట్రం తరఫున కానీ, All India Government Drivers Federation తరఫున కానీ, ఛత్తీస్గఢ్ కానీ, పంజాబ్ కానీ, ఇట్లా మహారాష్ట్ర కానీ, కర్ణాటక కానీ, తమిళనాడు కానీ, మన ఆంధ్రప్రదేశ్ కానీ, తెలంగాణ కానీ, అన్ని రాష్ట్రాలలో ఈ అద్దె వాహనాలు అనేది వచ్చింది. డ్రైవర్ రిక్రూట్మెంటు నైంటీ ఫోర్ నుంచి జరగడం లేదు. కానీ ఈసారి మన గౌరవ ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. వారు హామీ ఇచ్చారు, ప్రతి ఉద్యోగ.